పిల్లలు, ఈరోజు మనము ఏ ఏ వస్తువులు మునగతాయి, ఏ ఏ వస్తువులు తేలుతాయి తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి. ఏదేది మునుగుతుంది, ఏదేది తేలుతుంది చూద్దామా? ఆ, ఇప్పుడు ఇదేమిది?
మూత.
మూత. మూత మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
ఏమి వేస్తుందామా?
తేలుతుంది.
తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
Very good. మూత ఏమవుతాంది?
తేలుతుంది.
ఆ తేలే వస్తువులన్నీ ఈ పక్క పెడతాం. ఆ ఇదేమిది?
మునుగుతుంది.
ఇది ఏమిది?
రాయి.
రాయి. రాయి మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
చూద్దామా? ఏమైంది రాయి?
మునిగింది.
ఆ మునిగింది. మునిగే వస్తువులన్నీ ఈ పక్క పెడతాం. ఆ ఇప్పుడు ఇదేమిది?
పెన్ను.
పెన్ను మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
వేస్తుందామా? ఏం చేస్తాందా?
తేలుతుంది. తేలుతుంది.
తేలుతా ఉంది. ఇప్పుడు గౌతమ్ తేజ్ చెప్పాలి. ఇదేమిది? ఐస్ క్రీమ్ పుల్ల. ఐస్ క్రీమ్ పుల్ల తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
చూద్దామా? తేలుతుందంట. తేలుతా ఉందిరా?
తేలుతుంది.
అవునా? ఆ ఇప్పుడు సంగీత చెప్పాలి. ఈ ఇదేమిది? క్లిప్.
క్లిప్.
ఈ క్లిప్ నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందా? చూద్దామా?
మునుగుతుంది.
తేలుతా ఉందా?
మునిగింది.
ఏమవుతా ఉందా?
మునుగుతుంది.
మునగతా ఉంది. క్లిప్ ఏమవుతా ఉందా?
మునుగుతుంది.
మునగతా ఉంది. ఇదేమిది?
కాయ.
సారిక కొయ్య.
కాయ. కాయ.
చెక్క కదా? ఈ చెక్క నీళ్ళల్లో వేస్తే తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
తేలుతుందంట. వేస్తుందామా? ఏమవుతా ఉందా?
తేలుతుంది.
వెరీ గుడ్, తేలుతా ఉంది. నెక్స్ట్ శరణ్య, ఇదేమిది? బీగం చెవి కదా? ఆ ఇది నీళ్ళల్లో మునుగుతుందా తేలుతుందా చెప్పాలి. ఏమవుతుందా?
మునుగుతుంది.
వేస్తుందామా? ఏమైంది?
మునుగుతుంది.
Very good. ఏమైంది?
మునుగుతుంది.
మునిగింది. ఆ ఇప్పుడు యువరాజ్ చెప్పాలి. ఇదేమిది?
రబ్బర్ పాము.
రబ్బరు పాము. నీళ్ళల్లో మునుగుతుందా తేలుతుందా?
మునుగు తేలుతుంది.
ఏమవుతుందా?
తేలుతుంది.
వేస్తుందామా?
తేలుతుంది.
ఏమవుతా ఉందా?
తేలుతుంది.
తేలుతా ఉంది. అవునా?
నెక్స్ట్ ఇది ఏమిది?
ఆకు.
ఆకు. ఆకు నీళ్ళల్లో మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
వేస్తుందామా?
తేలుతుంది. తేలుతుంది.
ఏమైందా?
తేలుతుంది.
తేలుతా ఉంది. Very good. Next ఇది ఏమిది? పాచిక. ఇంగ్లీష్ లో డైస్ అంటారు. ఇది మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
ఏమి ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి.
తేలుతుంది.
తేలుతుందంట. అవునా కదా? చూద్దామా?
మునుగుతుంది.
మునుగుతా ఉందా?
తేలుతుంది.
ఏమవుతా ఉంది?
తేలుతుంది.
Very good. Next ఇదేమిది?
పైప్. పైప్.
పైపు. కొలాయికి ఇది చేస్తాం కదా పైపు. మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందంట. వేసి చూద్దామా? ఏమవుతా ఉంది?
తేలుతుంది.
వెరీ గుడ్, తేలుతా ఉంది. నెక్స్ట్ గౌతమ్ తేజ్ చెప్పాలి. ఇది ఏమిది?
రబ్బరు.
రబ్బరు. రబ్బరు నీళ్ళలో వేస్తే తేలుతుందా మునుగుతుందా? మునుగుతుందంట. వేసి చూద్దామా? ఏమైంది చూడండి.
మునుగుతుంది.
ఏమైంది?
మునుగుతుంది.
మునిగింది. Very good. Next సంగీత, ఇదేమిది?
క్లిప్.
Clip, pin. ఇది నీళ్ళలో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
మునుగుతుందంట. అవునా కదా? చూద్దామా? ఏమైంది?
మునుగుతుంది.
వెరీ గుడ్, మునిగిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇదేమిది?
గోలి.
గోలి. నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా? మునుగుతుందంట. వేస్తుందామా?
మునిగింది.
ఏమైంది?
మునిగింది.
మునిగిపోయింది చూడండి.
మునిగింది.
Very good. Next ఇదేమిది?
పువ్వు.
ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి. శరణ్య చెప్పాలి.
పువ్వు
పువ్వు. ఇది నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
చూద్దామా? ఏమైందా?
తేలుతుంది.
Very good. Give claps to Saranya. Next Yuvaraju, ఇదేమిది?
బగ్గు.
నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
మునుగుతుందంట. చూద్దామా?
మునుగుతుంది.
మునుగుతా ఉందా? మునుగుతా ఉందా బొగ్గు?
తేలుతుంది. తేలుతుంది.
తేలుతా ఉంది. అవునా?
తేలుతుంది.
ఇప్పుడు జానవి, ఇదేమిది?
గాజు.
ఆ నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందంట. అవునా కాదా చూడండి. ఈడ.
తేలిందా?
మునిగింది.
ఏమైందా?
మునిగింది.
మునిగింది. గాజు ఏమవుతుందా?
మునిగింది.
మునిగిపోతా ఉంది. నెక్స్ట్ ఇదేమిది?
పెన్సిల్.
పెన్సిల్. పెన్సిల్ నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందంట. అవునా కదా? చూద్దామా?
తేలుతుంది.
తేలుతా ఉంది. కరెక్ట్ కదా? Give claps to Janani. Next Leelakrishna, ఇదేమిది?
మెండరు.
మెండర్. మెండర్ నీళ్ళల్లో వేస్తే మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుందంట. చూద్దామా?
తేలుతుంది.
ఏమైపోయింది?
తేలుతుంది.
తేలుతా ఉందా? చూడండి, మునగుతా ఉంది, మునిగిపోయింది.
మునుగుతుంది. అబ్బే అబ్బే.
అవునా? దీన్ని ఇక్కడ చూడండి, మెల్లగా వదిలినామనుకో, మెల్లగా దీని లోపల బొక్కలో నీళ్లు కానీ వచ్చేసిందంటే మునిగిపోతుంది. అదే బొక్కలో నీళ్లు రాలేదనుకో తేలుతా ఉంది చూడు, మళ్ళా మునిగిపోయింది. బొక్క లోపల నీళ్లు పోయిందంటే మునిగిపోతుంది, నీళ్లు పోకుండా ఉంటే తేలుతుంది. చూడు ఇప్పుడు తేలుతా ఉంది. బొక్కలో నీళ్ళు వచ్చేసింది అనుకో మునిగిపోతుంది. అవునా? నెక్స్ట్ ఇదేమిది?
గాజు.
గాజొప్పు. ఏమిదే?
గాజు.
ఇది నీళ్ళలో వేస్తే మునుగుతుందా తేలుతుందా? మునుగుతుందంట. అవునా కాదా చూద్దామా?
మునుగుతుంది.
ఏమైందా?
మునుగుతుంది.
Give claps to Gautam. ఇదేమిది? పెన్నది క్యాప్. పెన్న ఇది, పెన్నది క్యాప్.
పెన్ను
ఇది మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
మునుగుతుందా? చూడండి, మునుగుతా ఉందా?
తేలుతుంది.
దీని లోపల నొక్కినా కూడా మునుగుతా ఉందా?
తేలుతుంది.
చూడు, మునుగుతా ఉందా? తేలుతా ఉంది. అవునా? నెక్స్ట్ సారిక, స్కేల్ మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
తేలుతుంది. అవునా కాదా చూడండి, తేలుతుందా?
మునిగింది.
ఏమైందా?
మునిగింది.
మునిగిపోయింది. చూడండి, మునిగిపోయిందా లేదా?
మునిగింది.
నెక్స్ట్ శరణ్య, ఇదేమిది?
Water.
Water bottle.
Water
ఇది తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
ఏమవుతుందా?
తేలుతుంది.
చూడండి. Give claps to Saranya. Next ఇదేమిది?
పేపర్.
పేపర్ మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
ఏమవుతుంది చూడండి,
తేలుతుంది. తేలుతుంది.
ఏమవుతుందా?
తేలుతుంది.
తేలుతా ఉంది. అవునా?
నెక్స్ట్ జానవి, మునుగుతుందా తేలుతుందా ఇది పైపు?
తేలుతుంది.
అవునా కాదా చూడండి. ఏమవుతుందా?
తేలుతుంది.
Give claps to Jahnavi. Next Janani, ఇది మునుగుతుందా తేలుతుందా చాక్ పీసు?
మునుగుతుంది.
చూద్దామా?
మునుగుతుంది.
ఏమైపోయిందా?
మునుగుతుంది.
మునిగిపోయింది. అవునా? Give claps to Janani. Next Leelakrishna, ఇదేమిది?
గాజు.
మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
మునుగుతుంది. ఇది చూద్దామా?
మునుగుతుంది.
ఏమైపోయిందా?
మునుగుతుంది.
మునిగిపోయింది. నెక్స్ట్ ఇదేమిది? పుల్ల, పచ్చిది, కట్టి పుల్ల, పచ్చి పుల్ల. ఇది మునుగుతుందా తేలుతుందా?
తేలుతుంది.
మునుగుతుంది అంట. నువ్వు తేలుతుంది అంటా ఉన్నావు, వాడు మునుగుతుంది అంటా ఉన్నాడు. చూద్దామా?
తేలుతుంది.
తేలుతా ఉందా?
మునుగుతుంది.
ఇక్కడ చక్క ఒకటి ఉంది కదా, ఇది తేలింది, ఇది మునిగింది, రెండు పోయేవే కదా. ఎందుకు? ఇది బాగా ఎండిపోయింది.
ఇది ఎండిపోయింది. ఎండిపోయింది.
ఎండిపోయింది కాబట్టి ఎండిపోతే తేలిగ్గా ఉంటుంది. తేలిగ్గా ఉండేవన్నీ తేలుతాయి. దీంట్లో నీళ్లుంటాయి.
దేవుడు. నీళ్ళు.
ఏముంటాయా?
నీళ్ళు.
తేమగా ఉంది అంటే దీని లోపల నీళ్లు ఉంటుంది కదా, నీళ్లుంటే బరువుగా ఉంటుంది కదా, బరువు ఎక్కితే ఏమవుతుందా? మునిగిపోతుంది.
ముని ముని
ఏమవుతుంది? ఆ ఇది బాగా ఎండిపోయింది కాబట్టి తేలుతా ఉంది. ఇది పచ్చిగా ఉంది కాబట్టి మునగుతా ఉంది.
మునుగు.
అవునా? ఆ ఇప్పుడు ఈ గ్లాసు తేలుతుందా మునుగుతుందా?
మునుగుతుంది.
గ్లాస్ మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
మునుగుతుందంట. చూడండి ఏమవుతా ఉందా?
తేలుతుంది. తేలుతా ఉంది.
తేలుతా ఉంది కదా. అదే దీని లోపల నీళ్ళు నిండిపోయింది అనుకో, దీని లోపల నీళ్ళు నిండిపోయింది అనుకో, ఇప్పుడు ఏమైందా? ఆ అప్పుడే తేలింది, ఇప్పుడు మునిగింది.
మునిగిపోతుంది.
ఎందుకు?
అది దాన్ని బొక్కలు
ఇట్లా ఉండేటప్పుడు తేలిగ్గా ఉంది గ్లాసు.
నీళ్ళు
అదే దీని లోపల నీళ్ళు చేరిపోయినప్పుడు బరువు ఎక్కిపోయింది. ఏమైపోయిందా?
బరువు.
ఆ బరువు అయిపోతే మునిగిపోతారు కదా, అది మునిగిపోయింది. కాబట్టి ఖాళీ గ్లాస్ అయితే తేలుతుంది, అదే నీళ్ళు నింపింది అయితే మునిగిపోతుంది.
మునుగుతుంది.
అవునా? ఇదేమిది?
సో
సోపు మునుగుతుందా తేలుతుందా?
మునుగుతుంది.
ఏమవుతుంది?
మునుగుతుంది.
మునుగుతుంది. చూడండి ఏమైందా?
మునుగుతుంది.
మునిగిపోయింది. అవునా?
ఈ తట్ట
ములు
సాసర ఏమవుతుందా?
తేలుతుంది.
తేలుతుందా మునుగుతుందా?
తేలుతుంది.
తేలుతుందా? ఏమవుతాందా?
తేలుతుంది.
ఇప్పుడు తేలిగ్గా ఉంది కాబట్టి తేలుతా ఉంది. అదే దీని లోపల నీళ్ళు వచ్చేసింది అనుకో, నీళ్ళు వస్తే ఏమైపోయిందా? ప్లేట్లో నీళ్లు చేరిపోతే మునిగిపోయింది. అవునా? ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఏమర్థమైంది? తేలిగ్గా ఉండేవి ఏమవుతా ఉండయ్యా? తేలిగ్గా ఉండేవి నీళ్ళల్లో ఏమవుతా ఉంది? పైకి తేలుతా ఉంది. తేలిగ్గా ఉండే వస్తువులన్నీ నీళ్ళల్లో పైన తేలుతా ఉంది. బరువుగా ఉండే వస్తువులన్నీ మునిగిపోతా ఉంది. అవునా? ఇప్పుడు ప్లాస్టిక్ తో తయారు చేస్తున్నారు కదా వస్తువులు, ప్లాస్టిక్ తో తయారు చేసినవి తేలిగ్గా ఉంటే అవన్నీ ప్లాస్టిక్ వస్తువులన్నీ తేలుతాయి. ప్లాస్టిక్ తో తయారు చేసిన వస్తువులు తేలికగా ఉంటే ప్లాస్టిక్ అని ఇప్పుడు ఇది చూడు తేలింది కదా, చూడు ప్లాస్టిక్ తో చేసింది ఇది, ప్లాస్టిక్ తో చేసిన షార్ప్నరు, ప్లాస్టిక్ తో తయారు చేసిన మూత, అవునా? ప్లాస్టిక్ తో తయారు చేసిన పైపు, ప్లాస్టిక్ తో తయారు చేసిన పెన్ను, ఇవన్నీ ప్లాస్టిక్ తో తయారు చేస్తున్నారు కదా. ప్లాస్టిక్ తో తయారు చేసింది తేలిగ్గా ఉండేవన్నీ ఏమవుతా ఉంది? ఆ ఏమవుతా ఉంది? తేలుతా ఉంది. ప్లాస్టిక్ తో తయారు చేసినవన్నీ కూడా తేలుతా ఉంది. అది కూడా ప్లాస్టిక్ తో తయారు చేసినవి తేలిగ్గా ఉండేవి. అవునా? అదే విధంగా రబ్బరు, ఇదేమిదా రబ్బర్ తో ఇది చేసినది, రబ్బర్ కూడా తేలిగ్గా ఉంటే తేలుతుంది. ఇది కూడా రబ్బరే కదా, ఎరేజరా. ఆ ఇది తేలుతా ఉంది, ఇది మునిగిపోతా ఉంది. ఎందుకు
అది బరువుగా ఉంది, అది బరువుగా ఉంది, ఇది తేలికగా ఉంది.
చెప్పండి? పెట్టి చూడు, ఏది బరువుగా ఉంది ఇది చూడు, అది పెట్టుకో, పామని పెట్టుకో. ఆ ఏది బరువుగా ఉంది, ఏది తేలిగ్గా ఉంది? ఇది ఎట్లుంది?
బరువుగా,
ఆ ఇది బరువుగా ఉంది, ఇది తేలిగ్గా ఉంది.
తేలికగా,
ఇది తేలిగ్గా ఉంది కాబట్టి రబ్బర్తో చేసింది ఇది తేలుతా ఉంది. అదే రబ్బర్తో ఇది తయారు చేసినారు, బరువుగా ఉంది కాబట్టి మునిగిపోతా ఉంది. అవునా? అదే విధంగా కొయ్యతో తయారు చేసిన వస్తువులు ఎండిపోయిన కొయ్యతో చేస్తే తేలుతుంది, మునుగుతుంది ఎండుతో.
ములుగు తేలుతుంది,
అదే పచ్చి కొయ్యతో అయితే మునిగిపోతుంది.
ములుగుతుంది.
అవునా? ఆ ఇనుప వస్తువులు ఏమవుతుంది? ఏమవుతుందా? మరి ఇనుము కదా, ఇనుముతో తయారు చేసిందే ఏమవుతా ఉంది? ఆ అదే విధంగా ఈ పిన్ను గాని ఈ క్లిప్ ఇది గాని ఇవన్నీ కూడా ఏమవుతా ఉంది? ఆ ఇనుముతో చేసిన వస్తువులన్నీ కూడా ఏమవుతాయా? ఆ రాళ్లతో చేసిన వస్తువులు, రాళ్లతో ఏది చేసినా కూడా ఏమవుతుంది? మునిగిపోతుంది. అదే విధంగా పూలన్నీ కూడా తేలుతా ఉంది. ఆకులన్నీ కూడా తేలుతా ఉంది.
తేలుతాయి.
ఎందుకు? ఇవన్నీ తేలిగ్గా ఉంటాయి కాబట్టి తేలుతుంది. గాజు వస్తువులన్నీ కూడా,
మునుగుతాయి.
గాజు వస్తువులు ఏమవుతాయా?
మునుగుతాయి.
మునిగిపోతాయి. కాగితంతో తయారు చేసిన వస్తువులన్నీ
తేలుతాయి.
ఏమవుతాయా?
తేలుతాయి.
కాగితంతో తయారు చేసింది తేలిగ్గా ఉంటుంది కాగితం కాబట్టి నీటిలో తేలుతుంది. అర్థమైందా ఏదేది మునుగుతాయి, ఏదేది తేలుతాయని? ఆ.